మొన్నటిదాకానేమో అబ్కి బార్ చార్ సో ఆనే వాలే అన్నారు. అబ్కి బార్ చార్ సో ఆనే వాలే బాత్ క్యా హువా అని అడిగితే మెల్లమెల్ల సన్నగిల్లింది. గుజరాత్ ఎలక్షన్స్ అయిపోయినాయి, అరవై ఐదు పర్సెంట్ నుండి యాభై ఐదు పర్సెంట్ పడిపోయింది. బీజేపీ రాష్ట్రంలో, బీజేపీ మోడల్ అన్న రాష్ట్రంలో పది శాతం పోలింగ్ తగ్గింది. అంటే బీజేపీ మీద ఆదరణ తగ్గుతుంది. హర్యానాలో పోలింగ్ పర్సంటేజ్ తగ్గింది, ఓవరాల్ గా సీట్లు తగ్గుతాయని చెప్తున్నారు. ఇప్పుడు అంటున్నారు మా టార్గెట్ రెండు వందల డెబ్బై అంటున్నారు. అంటే రోజు రోజు గ్రాఫ్ పడుతుంటే రకరకాల టార్గెట్లు పెట్టుకుంటుంది బీజేపీ పార్టీ. అందుకే మనమందరం కంకణబద్దులైదాం, చెయ్యి చెయ్యి కలుపుతాం. కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ముందుకు పోతుంది, అంత కూటమి ముందుకు పోతుంది. మనము చెయ్యి చెయ్యి కలిపి చెయ్యిని బలపరిస్తే అన్న రేవంత్ అన్న చెయ్యి బలపడి కేంద్రం నుండి మనం నిధులు తెచ్చుకోగలుగుతాం. కేంద్రం నుండి మనకు రావాల్సిన నిధుల కోసం మేము పార్లమెంట్లో పోరాడతాం. గత ఐదు సంవత్సరాలు నేను ఒక ఎంపీగా పార్లమెంట్లో అనేక దఫాలు అడిగిన, లేవనెత్తిన మాకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన నిధులు లేవు, విభజన హామీల హామీలు ఏమైనా అని అడిగితే ఒక్కటి కూడా ఇయ్యని బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ఎంపీలు అక్కడనే కూర్చున్నారు. ఇప్పుడు బీజేపీ ఎంపీలు అనుకుంటే మనకి ఏం తెస్తారు అని అడుగుతున్నా. పోటీ చేసే అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి పేరుకు ఐదు వేల కోట్లున్నాయని చెప్తాడు. ఐదు వేల కోట్లుంటే మంచి పెద్ద కుటుంబంలో పుట్టినా నేను, నాకు ఐదు వేల కోట్లు చాలా సంతోషం. నువ్వు పెద్ద కుటుంబంలో పుట్టినావు, నీకు డబ్బులు ఉన్నాయి, మేమేం నీ డబ్బులు అడుగుతలేము. కానీ ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజలను ఓట్లు అడిగినప్పుడు దండాలు పెట్టి, వంగి వంగి దండాలు పెట్టి వేషాలు వేసి ఇప్పుడు ఓట్లు అడుగుతున్నావు, పర్వాలేదు. కానీ మొన్న లాస్ట్ టైం గెలిచినప్పుడే మీరందరూ తప్పు చేసేప్పుడు గెలిపించారు. గెలిపిస్తారంట, ఇంటికి పోయిన వాళ్ళని అడుగుతాడు అట అపాయింట్మెంట్ ఏది అని. ఇప్పుడు ఓట్లాడేటందుకు మీ అపాయింట్మెంట్ అడుగుతుండా? ఇప్పుడేమో బతిమలాడతాడు. గెలిచినాకంట నేను ఒక టీవీ ఇంటర్వ్యూలో చెప్తాడు, నేను పన్నెండు గంటల చదివితే ఎవరిని కలవా అని చెప్పి. ఇప్పుడు ప్రచారం చేసినప్పుడు జోరుగా తిరుగుతుండు కదా రోజంతా. ఇది అబద్ధాలు ఆడతాడు, నా మీద విష ప్రచారాలు చేస్తుండు. నేను ప్రతి చౌరస్తాలు అడుగుతున్నా, దమ్ము ధైర్యం ఉంటే, నీకు దమ్ము ధైర్యం ఉంటే నా మీద ఏ ఆరోపణ చేసినావో ఒక్కదానికి నేను భూ కబ్జా చేసిన అంటుండు. ఒక్క ఇంచు ఒక్క ఇంచు భూ కబ్జా చేస్తే నాకున్న యావత్ ఆస్తులు ప్రభుత్వానికి రాసిస్తా అని మన ముఖ్యమంత్రి గారి సమక్షంలో చెప్పిన. నేను ఇన్నిసార్లు ఇన్ని డివిజన్లు ఇన్ని చౌరస్తాలు అడుగుతున్నా. మొన్న ఒక టీవీ ఇంటర్వ్యూలో చెప్తుండు పెద్ద మనిషి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారి సమక్షంలో చెప్పిన రంజిత్ రెడ్డికి ఈ విషయం చెప్తున్నా అని చెప్తాడు. విశ్వేశ్వరరెడ్డి ఏమంటాడు తెలుసా? ఆ సాక్ష్యాలంట బీజేపీ ఆఫీసులు ఉన్నాయట, కాంగ్రెస్ పార్టీ నాయకులు అప్పుడు కామెంట్ చేసిన రికార్డింగ్స్ ఉన్నాయట, లేదన్నా కోర్టులు ఉన్నాయని చెప్తుండు. మిస్టర్ విశ్వేశ్వరరెడ్డి, కోర్టులో ఉంటే కోర్టులో మాట్లాడు, దమ్ముంటే ప్రజల మధ్యలో మాట్లాడినప్పుడు ప్రజా దర్బారుకి రా, ప్రజల మధ్యలో ని- నిలదీస్తా నేను. ఏదైనా ఒక ఆరోపణ రుజువు తీ- ఉంటే తీసుకొచ్చి ప్రజల ముందు నిలబడు, లేదా ప్రజల క్షేత్రంలో చెత్త చెత్త మాట్లాడు మాటలు మాట్లాడుతని చెప్తున్నారు విశ్వేశ్వరరెడ్డిని. ఇది ఆఖరిసారి, ఎందుకంటే రేపే లాస్ట్. దమ్ము ధైర్యం ఉంటే రేపైనా రాను. ఏదైనా ఒక ఆరోపణకు రుజువు తీసుకొస్తే నేను రేపే మానుకుంటా పోటు నుండి. ఇంత ధైర్యంగా చెప్తున్నా అంటే మీరందరు నమ్మాలి నా గురించి. నేను ఏ తప్పు చేయకుండా ఇక్కడ దాకా వచ్చిన కాబట్టి గత ఐదు సంవత్సరాలు నేను ఎప్పుడు మీ సేవలో ఉన్నా, నా ఇంటికి వచ్చినా, నా గడప దాటినా ఎవరికైనా నేను సేవ చేసుకుంటూ వచ్చినా. కాబట్టి రాబోయే రోజు మే పదమూడు మూడో సీరియల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి హస్తం గుర్తు రంజిత్ రెడ్డిని దీవించాలని నేనే స్వయాన కోరుతున్నా.